త్వం త్వం నీవు మామకేనః నాకు సంబంధించిన వాడివి, నా కాదు. బాంబు బేలుతుంది. That is Shankara. అర్థమవుతుంది? నేను నీ వాడిని, నువ్వు నా వాడివి కాదు. ఇక్కడికి పడిపోలే మనకు డౌట్. నేను నువ్వే, కానీ నువ్వు మాత్రం నేను కాదంటే ఏందా ఇది? ఇది అదే అదే మీకు తెలుసులే, మీలో చాలామందికి తెలిసి ఉండాలి మర్చిపోకపోతే. Just listen. తవాహం నా మామకేనహ త్వం, మామకేనహ నాకు సంబంధించిన వాడివి, త్వం నీవు, మామకేనహ నాకు సంబంధించిన వాడివి, నా కాదు. అక్కడే ఇచ్చేసాడు అనుకోండి. సాముద్రోహి తరంగ, అది సాముద్రోహి తరంగ. హి ఎలాగంటే, అది హి అంటే ఎలాగంటే, ఏ విధంగా అంటే దానికి హేతు హేతు అయ్యా నేను నీ వాడిని, కానీ నువ్వు మాత్రం నాకు సంబంధించిన వాడివి కాదు, నేను మాత్రం నీకు సంబంధించిన వాడిని అని అన్నప్పుడు హి ఎట్లా అది ఎడ హి అనే శబ్దానికి ఎలాగంటే హేతు హేతు చూపిస్తున్నాడు. ఎలాగంటే సాముద్రోహి తరంగ, తరంగ సాముద్ర, అలా సముద్రానికి సంబంధించింది, అలా సముద్రానికి సంబంధించింది, నేను నీకు సంబంధించిన, సింపుల్. అలా సముద్రానికి సంబంధించింది, నేను తవాహం, అహం తవ, నేను నీకు సంబంధించిన వాడిని, అలా సముద్రానికి సంబంధించింది. సముద్ర న తరంగ, కానీ సముద్రం మాత్రం అలకు సంబంధించింది కాదు, నేను నీకు సంబంధించిన వాణ్ణి. తమాషా చూడండి, ఉపమానం ఎట్లా అర్థం, నేను నీకు సంబంధించిన వాణ్ణి, అల సముద్రానికి సంబంధించింది, సముద్రం అలకు సంబంధించింది కాదు, నువ్వు నాకు సంబంధించిన వాడివి కావు. Thank you. ఆయనకనక తేడా లేదు కానీ లేకపోతే భగవంతుడు ఎంత సంతోషపడిపోయి ఉండేవాడు. ఆయన సుఖ సుఖదుఖాలకు అతీతుడే అయినా అబ్బా ఇట్లా ప్రార్థించేవాడు కూడా ఉంటాడా ఇతడు తప్ప ఇంకెవరు ప్రార్థించగలరు? ఎవరికి ఉంటుంది ఆ శక్తి? చక్కెర పొంగల్ శక్తులు ఉంటాయి కానీ ఇట్లాంటి శక్తులు ఎక్కడి నుంచి వస్తాయి? ఏమి డిస్క్రిప్షన్ ఇది? ప్రార్థన ఇది, ఎంత సబ్జెక్ట్ ఇది. ఈ ఒక్క శ్లోకం ఇస్తే యజ్ఞం చేశాను నేను. సెవెన్ డేస్ మాట్లాడతాను దీని మీద.
అహం సర్వస్య ప్రభవ తీసుకొని మీకు సెవెన్ డేస్ మాట్లాడలే ఏది మహబూబ్ కాలేజీలో ఒకటే శ్లోకం కదా భగవద్గీతలో సేమ్. ఈ శ్లోకం మీద మాట్లాడమంటే సెవెన్ డేస్ మాట్లాడచ్చు, అవసరం లేదు, సెవెన్ మినిట్స్ అర్థమయ్యేట్టు చెప్తాను వినండి. అయ్యా నేను నీ వాణ్ణి, నువ్వు నా వాడు కాదు. అట్లాగే అలా సముద్రానికి సంబంధించింది నాది. కాబట్టి భేదాపగమే సత్యపి భేద అపగమ సత్యం అపి. కాబట్టి అభేదమే సత్యము అని తెలుస్తూ ఉన్నప్పటికి కూడా అది పాయింట్. అభేదమైనప్పుడు నువ్వు ఆయనే, ఆయన నువ్వే, అది పాయింట్. ఎక్కడొస్తుందంటే డౌటు, అందువల్ల అపి. ఇప్పుడు భేదమే లేదనేస్తివి, భేదమే లేనప్పుడు నువ్వు ఆయనే, ఆయన నువ్వే కదా, భేదం ఎందుకు మళ్ళీ? చూ తమాష చూడండి, నేను మాత్రం నీకు సంబంధించిన వాణ్ణి, నువ్వు నాకు సంబంధించిన వాడివి కాదంటే భేదం రాలే రాలేదని. ఒకవైపు అభేదం అని చెబుతూ ఒకవైపు భేదాన్ని సృష్టించడం జరుగుతూ ఉంది కదా అనేది ప్రశ్న ఇక్కడ. ఇలా ఇటువంటి సంక్లిష్టమైన విషయాల్ని తీసుకొచ్చేటప్పుడు బ్రహ్మాండమైన విషయాల్ని నిర్ధారణ చేస్తూ ఉంటుంది శాస్త్రం అని అర్థం. ఈ జీవ బ్రహ్మైక్యం ఏదైతే మనం అనుకుంటున్నామో, జీవుడు బ్రహ్మం, జీవ బ్రహ్మ స్వరూప నిర్ణయం జరిగిపోతా ఉంది ఇప్పుడు ఈ సంక్లిష్టమైనటువంటి స్టేట్మెంట్ని ఇవ్వడం వల్ల. బాగా అర్థం చేసుకోండి, ఎట్లాగో చెప్తాను వినండి. అయ్యా జీవుడు బ్రహ్మము అనేది ఇంక లేదు అద్వైతంలో. జీవో బ్రహ్మైవ నాపరహ, జగ జగన్మిథ్యా బ్రహ్మ సత్యం, జీవో బ్రహ్మైవ నాపరహ. ఈ జగత్ ఏదైతే ఉందో ఇది నామరూపాలతో ఉంది, ఉన్నటువంటి సత్యం బ్రహ్మం ఒక్కటే, అది ఏకం ఏవ అద్వితీయం అన్నప్పుడు అన్నీ అదే, అన్నీ అదే అయినప్పుడు నేను నీ వాడిని కానీ నువ్వు మాత్రం నా వాడివి కాదు అంటే అక్కడ భేదం రాలేదా? జీవస్వరూపం ఏమిటి, బ్రహ్మస్వరూపం ఏమిటి? చూసారా మోక్షం దగ్గర ఏ విధమైన మెలిక ఉందో, ఇది కూడా తీరాల్సిన అవసరం ఉంది. అయా తవాహం నేను నీ వాణ్ణి, త్వం నా మామకేనహ, త్వం నా మామకేనహ, కానీ నువ్వు మాత్రం నా వాడివి కాదు. హి ఎట్లా అంటే తరంగ సముద్ర, సముద్ర నా తరంగ, అంతే. అలా సముద్రానికి సంబంధించింది, కానీ సముద్రం మాత్రం అలకు సంబంధించింది కాదు. ఇక్కడ ఏంటో తెలుసా, తవాహం నేను నీ వాణ్ణి అద్వైతం, త్వం మామకేనహ నా, నువ్వు నా వాడివి కాదు. తమాషా చూడండి, నీవు నా వాడివి కాదు, నీవు నా వాడు అంటే ద్వైతం అవుతుంది. నేను నీ వాడిని అంటే అద్వైతం, నేను నీ వాడిని అంటే అద్వైతం. చూడండి నిరూపణ ఎట జరుగుతూ ఉందో. నువ్వు నా వాడివని కనుక అన్నాడా ద్వైతం వచ్చి కూర్చుంటుంది.
ఎంత సూక్ష్మమైన విషయం చూడండి. అందువల్ల నేను నీ వాడిని, మనకు జనరల్గా చూస్తే ఏమనిపిస్తుంది అంటే, ఏందా ఇది అంతా ఉన్నది ఒకటే, ఈయన ఆయన అయినప్పుడు ఆయన ఈయన కాకపోవడం ఏంది, ఏంది నాన్సెన్స్ అంతా కూడా తలంతా కూడా బద్దలైపోతా ఉంది స్వామీజీతో, ఈయనకెట్ట బద్దలైందో చిన్నప్పటి నుంచి, అనవసరంగా మనకు తగిలిస్తున్నాడు ఇప్పుడు అదంతా తీసుకొచ్చి అనిపిస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడే ద్వైత అద్వైతాలు కొట్టుకుంటున్నాయి, కొట్టుమిట్టాడుతున్నాయి. నేను నీ వాడిని అద్వైతం, నువ్వు నా వాడివి అని కానీ అంటే ద్వైతం వచ్చేస్తుంది. అందువల్ల జాగ్రత్తగా ఆచార్యుల వారు, నువ్వు నా వాడివి కాదు, నువ్వు నేను కాదు. జస్ట్ ప్లీజ్. ఎట్లా స్వామీజీ ఇది? ఇదిగో నేను, నువ్వు, అతడు, ఆమె, అది, ఇది, ఇవన్నీ ఎక్కడున్నాయి? అఖండ చైతన్యంలోనే ఉన్నాయి. ఎంత సత్యపి అయిపోయిందాడ భేదాపగమ సత్యం యాక్సెప్ట్ చేసేస్తాడు. అద్వైతమే సత్యమని యాక్సెప్ట్ చేసేసాడు. అది పెట్టుకోండి మనసులో, అది సత్యపి అయినప్పటికి కూడాను అని అపి కూడా. దేర్ఫోర్ మనమందరం కూడా ఎక్కడున్నాం ఇప్పుడు? ఎప్పుడైతే భేదాపగమ, భేదం అనేది లేకుండా పోయిందో, అభేదం వచ్చిందో, ద్వైతం లేదో, అద్వైతమే వచ్చిందో, మనమందరం కూడా అద్వైతంలోనే ఉన్నాం. అద్వైతం అనేది అఖండం, అది చైతన్యం. అఖండ చైతన్యంలో మనమందరం ఉన్నాము. అఖండ చైతన్యంలోనే మనందరం ఉన్నాం. అలలన్నీ సముద్రంలోనే ఉన్నాయి. ఏ అలైనా ఎక్కడి నుంచి పుడుతుంది అంటున్నాను? ఏ అల నుండి అయినా సరే సముద్రం పుట్టిందే, పుట్టించగలదా? పుట్టిన అల లేకుండా పోతా ఉంది నామరూపం. అల పోయిందని సముద్రం పోవడం ఎక్కడన్నా చూసారా మీరు? అల లేదని సముద్రం లేకుండా పోవడం ఎక్కడన్నా చూచారా? అల లేకుండా పోతుంది కదా. నువ్వెవరిప్పుడు? నామరూపాలతో నువ్వు తెలుస్తూ ఉంటే నామరూపాలు కూడా బ్రహ్మమే, కానీ బ్రహ్మం నామరూపాల కిందకి రాదు, రాదు, రాదు. అలా లేకపోయినా సముద్రం ఉంటుంది, అలా లేకపోయినా సముద్రం ఉంటుంది సార్. కానీ అలలో సముద్రం ఇమ్మడలేదు, అలలో సముద్రం ఇమ్మడలేదు. అల ఎంత అంత అనంతమైనటువంటి సాగరాన్ని తీసుకొని వచ్చి అలలో ఎట్లా నేను పెట్టి తాళం వేసేది? నవల కాదు.
ఇది దాంట్లో ఇముడుతుంది కానీ అది దాంట్లో దీంట్లో ఇమిడేందుకు అవకాశం లేదు. నేను నీవాణ్ణి అన్నప్పుడు ప్రతి అల సముద్రానికి సంబంధించింది. కానీ నువ్వు నావాడివి అని గనక అల అన్నది అంటే సముద్రం ఈ అలకు సంబంధించింది అని అన్నప్పుడు ఇంకొక అల ఉంది, దానికి సంబంధించింది కాదు అని కూడా అర్థం వస్తుంది. అండర్స్టాండ్? కాబట్టి నేను నీ వాణ్ణి, నేను నీ దానను. అందువల్ల సా విరహే తవదీన రాధా. అర్థమైందే? నేను నీకోసమే, నువ్వు నా కోసం కాదు. ఎందుకంటే నిన్ను నేను ఇముడ్చుకోలేను కాబట్టి నేను నా ప్రత్యేకత ఎగిరిపోవాలి. అది ఆడ ఇండివిజువాలిటీ ఎగిరిపోవాలా. ఆ అఖండం కావాలంటే ఇప్పుడు నేను నీ నాయన బాగా అర్థం చేసుకోండి. నేను నీ వాడిని అన్నప్పుడు అలా సముద్రంలో కలిసిపోయింది అనుకో నాయన, ఇప్పుడు ఏముంది చెప్పండి? సముద్రమే కదా ఉంది. అదే గనక సముద్రం వచ్చి అలలో కలిస్తే అనుకుంటాం, అప్పుడు ఈ అల ఒకటి ఉబ్బిపోయి ఉంటుంది కదా బూరెలాగా, ఇంకోటి ఉంటుంది కదా ఆ పక్క గారెలాగా. చెప్పండి ఇప్పుడు ఏది అఖండం ఏది?